హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, లేదంటే సడన్గా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఏం చేయాలో అసలు తోచదు. అలాంటి టైంలో చాలా క్విక్గా 10 నిమిషాల్లో అయిపోయే ఒక మంచి Sweet Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. తర్వాత 2 యాలక్కాయలు తీసుకుందామండి. వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. మరీ ఫైన్గా అయితే అవ్వదు, కానీ వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకుని తెచ్చుకుందాము. దాన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత అరకప్పు దేంతో అయితే మనం రవ్వ తీసుకున్నామో దాంతో అరకప్పు పంచదార తీసుకుందామండి. దాన్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకుని తెచ్చి దీంతో పాటు కలిపేసుకుందాము. తర్వాత మైదా వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు అనమాట. దీనికి వచ్చేసి మైదానే బాగుంటుందండి ఈ స్వీట్కి. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మీరు కనుక షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కనుక కొంచెం తక్కువ తినేవాళ్ళు కనుక అయితే ఒక అర టేబుల్ స్పూన్, టేబుల్ స్పూన్ వచ్చి తక్కువగా వేసుకోండి, సరిపోతుంది. కానీ హాఫ్ కప్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. స్వీట్నెస్ అనేది ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాము, టేస్ట్ బాగుంటుందన్నమాట. పంచదారతో మనం ఏం చేసుకున్నా కానీ కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయండి. దీంట్లో నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం ఎక్కడ ఉండలు కానీ గడ్డలు కానీ ఏమి లేకుండా చక్కగా స్మూత్ టెక్స్చర్ రావాలన్నమాట. కలిపేసుకుందాము. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి, సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా నానిందనమాట, గట్టిపడింది చూడండి, ఇంకొంచెం దగ్గర పడిందనమాట. ఇప్పుడు కూడా మనం దీంట్లో నీళ్ళు కానీ ఏమి వేసుకోవద్దండి. ఒక 6 జీడిపప్పులు, 6 బాదం పప్పులు కలిపి నేను ఇలా కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసి దీంట్లో పౌడర్ కలిపేసుకున్నాము. తర్వాత ఎండు కొబ్బరి పొడి అనమాట, 1 టేబుల్ స్పూన్ వేసేసుకుని చక్కగా మిక్స్ చేసుకుందాము. కన్సిస్టెన్సీ అయితే ఇలానే ఉండాలండి. మీరు కనుక మైదా కానీ రవ్వ కానీ కొంచెం ఏదైనా ఎక్కువ కనుక పడిందనుకోండి, పిండి కొంచెం ఇంకా గట్టి పడుతుంది. అలాంటి టైంలో నీళ్ళు అయితే అసలు వేసుకోవద్దండి. కొంచెం 1-2 టేబుల్ స్పూన్లు పాలే కూడా వేసుకోండి. ఒక చిటికెడు వంట సోడా వేసేసి మొత్తం చక్కగా కలిపేసుకుందామండి.
చూడండి, కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా ఉందన్నమాట. మనకి పిండి జారు కాకుండా ఇలానే ఉండాలి. మొత్తం ఒకసారి మంచిగా కలిపేసేసుకుని ఇప్పుడు నూనె అయితే వేడెక్కిందండి. కడాయిలో మనం ముందే పెట్టేసుకున్నాము. మరీ సలసల కాకుండా నూనె కొంచెం మనకి వేడెక్కి సరిపోతుందనమాట. అప్పుడు చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుందాం బోండాలు అనమాట. Sweet bonda చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మైదా వేసుకున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ అని అయితే నేను చెప్పను. కాకపోతే మనం మైదా వేసుకున్నాం కాబట్టి దాన్ని కొంచెం మనం ఇచ్చేయడం కోసం జీడిపప్పు, బాదం పప్పు పౌడర్ వేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట, అందరికీ నచ్చుతుంది. అప్పటికప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినాలనిపించినా కానీ, లేదంటే మనకు ఒక స్వీట్ తినాలనిపించినా కానీ ఇలా ట్రై చేసి చూడండి. రెండు పక్కల మంచిగా ఫ్రై చేసి స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, రెండు పక్కల మనకి చక్కగా ఫ్రై అవుతుంది. లోపల దాకా మంచిగా కుక్ అవుతుందండి. అంతేను, చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా తీసేసుకోవటమేను. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. మనం షుగర్ వేసుకున్నాం కాబట్టి ఆరినా కానీ ఇంకా కొంచెం మనకి మంచి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. బెల్లం వేసుకున్నామంటేనే మనకి కొంచెం ఆరేటప్పుడు మెత్తబడిపోతుంది. ఇందులో మనం షుగర్ వేసుకున్నాం కాబట్టి ఆరినా కానీ ఇంకా మనకి కొంచెం మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట పైన. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.